Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, దేవుడు నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లజేయునుగాక. ఆమెన్. నిన్ను నన్ను మేలులతో నింపాలని, ఆశీర్వాదములతో నింపాలని, దీవెనలతో నింపాలని, మనలను వర్ధిల్ల చేయాలని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయుదును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు మేలు ఎవరి ద్వారా కలుగుతాదో ఆయనే ప్రభు అయిన క్రీస్తు వారే. బంధువుల వలన, స్నేహితుల వలన, మన వారి వలన మనకు మేలు కలుగదు, కానీ ప్రభు అయిన క్రీస్తు వారి ద్వారానే మనకు మేలు కలుగుతుంది. నీ నీ యొక్క పాడి పంటలు వర్ధిల్ల చేసే దేవుడు, నీకు అన్నపానములు వస్త్రములనిచ్చి నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు, నీకు తగినట్లుగా నీ నిన్ను ఆశీర్వదించి వర్ధిల్ల చేసే దేవుడు, నీ ప్రతి విషయంలో కూడా నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు, నీ శత్రువుల కంటే, నీ చుట్టుపక్కల వారి కంటే నిన్ను హెచ్చించి నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు. ఇటు వాగ్దానమును నీవు నమ్మినట్లయితే ఇప్పుడే ప్రభు అయిన క్రీస్తు వారు నీకు మేలు కలుగునట్లుగా నిన్ను వర్ధిల్ల చేసే దేవునిగా ఉన్నాడని ప్రభు పేరిట తెలియపరుచుచున్నాను. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు మేలు కలగాలి, ప్రభువు మనము వర్ధిల్ల చేయాలి. కనుక దేవుని చిత్తమును మనము జరిగించే వారముగా ఉండాలి. దేవుని చిత్తమును ఎవరైతే జరిగిస్తారో వారు నిరంతరము నిలిచే వారుగా ఉన్నారు. వాడే మా వారు ఏమాత్రము కూడా పడిపోరు. శ్రమ వచ్చినను పడిపోరు, నింద అయినను పడిపోరు, మరణమైనను పడిపోరు, శత్రువులు ఎదురైనను పడిపోరు. పడిపో ఎందుకు పడిపోలేదు ఈమె ఇతను? ఇతను ఈమె దేవుని చిత్తమును నెరవేర్చి ఉన్నారు కనుక శ్రమల్లోను ఇరుకులలోను శత్రు భయములోను వారు పడిపోలేదు, నిరంతరము నిలిచి ఉన్నారు.
కాబట్టి దేవుని చిత్తము ఏది? మనల వలె మన పొరుగు వారిని ప్రేమించాలి. మన శత్రువులను సహితము మనం ప్రేమించాలి. వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. కనుక ఇది దేవుని చిత్తమై ఉన్నది. దేవుని మార్గములో మనము నడవాలి. ఈ లోక సంబంధమైన ప్రతి తుచ్చమైనటువంటి పాపమంతటినీ కూడా మనము విడిచిపెట్టాలి. ఇది దేవుని చిత్తము. కాబట్టి మనము దేవుని చిత్తమును నెరవేర్చుచున్నాము కనుక, జరిగించుచున్నాము కనుక నిరంతరము మనము ఆయనతో కూడా నిలిచే వారముగా ఉన్నాము. దేవుడి దేవుని ఆజ్ఞలను ఎప్పుడైతే మనము అనుసరించి ఉన్నామో, జరిగించి ఉన్నామో, ఇది దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి నీవు నేను దేవుని చిత్తమును జరిగించినట్లయితే మనకు మేలు కలిగేటట్లుగా దేవుడు వర్ధిల్ల చేసే వానిగా ఉన్నాడు. మనము నిరంతరము ఆయనతో కూడా నిలిచే వారముగా ఉన్నాము. ఆమెన్. కావున ప్రభు అయిన క్రీస్తు వారు నీకు ఐశ్వర్యమును కలుగచేయునుగాక. ఆమెన్. ఈయన ఐశ్వర్యమన్ ఐశ్వర్యవంతుడైన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, సకలమును సృష్టించిన సృష్టికర్త. ఈయన తలుచుకుంటే ఇప్పుడే నిన్ను శ్రీమంతునిగా ఐశ్వర్యవంతునిగా చేయగల సమర్థుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ గమనించాల్సింది, నేను నీవు కూడా ఐశ్వర్యవంతులమే. ఎందుకంటే వెండి బంగారముల కంటే, ముత్యముల కంటే, రత్నముల కంటే మన ఐశ్వర్యము ప్రభు అయిన క్రీస్తు వారిని మనము కలిగి ఉన్నాము కనుక మనము ఐశ్వర్యవంతులమే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును ధ్యానించుకున్నట్లయితే మొదట మీరు దేవుని రాజ్యమును నీతిని వెదికినట్లయితే ఈ లోకములో మిమ్ములను ఐశ్వర్యవంతులను చేస్తాను, ఏది కావాలో అది మీకు ఇస్తానని ప్రభువైన క్రీస్తు వారు చెప్పిన రీతిగా మనము దేవుని కలిగి ఉన్నాము కనుక మనము ఐశ్వర్యవంతులము, మనము శ్రీమంతులము. ఈ లోక సంబంధముగా నీవు బేదవు అయినా, లేని వాడవు, లేని దానవైనా నీవు ధనవంతుడవే, ఐశ్వర్యవంతురాలవే, నీవు శ్రీమంతు, మీరు శ్రీమంతులే. ఎందుకంటే శ్రీమంతుడైన దేవుని కలిగి ఉన్నాము కనుక సకలము ఇయ్యగలిగినటువంటి సర్వశక్తిమంతుని మనము కలిగి ఉన్నాము కనుక మనము ఐశ్వర్యవంతులమే.
మనము పోషించబడుచున్నాము, మనము దీవించబడుచున్నాము, ఆశీర్వదించబడుచున్నాము. కనుక మనము దేవునిలో ఐశ్వర్యవంతులమే. కాబట్టి దేవుడు మీకు ఐశ్వర్యమును కలుగచేయునుగాక. ఆమెన్.